Hello అండి, నేను doctor Poornima, working as a fertility specialist at Ferty nine. So ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే, నార్మల్గా ఐవీఎఫ్కి వచ్చిన పేషెంట్స్ అందరూ కూడా అడిగే క్వైట్ కామన్ క్వశ్చన్, ఈటీ తర్వాత మేడం కంపల్సరీ స్ట్రిక్ట్గా బెడ్ రెస్ట్ ఉండమని చెప్తున్నారు, ఉండాలా లేదా? లేదు అంటే మా ఇంట్లో అమ్మమ్మ వాళ్ళు అందరూ అంటున్నారు కంపల్సరీ ఈటీ తర్వాత పడుకొనే ఉండాలి అంటున్నారు, మరి మీరేమో అవసరం లేదని చెప్తున్నారు, మరి ఎలాగా ఎందుకు అని చెప్పి అడుగుతూ ఉంటారనమాట. మేము ఒకవేళ బెడ్ రెస్ట్ అవసరం లేదు అన్నా కూడా నమ్మరు. అరే బెడ్ రెస్ట్ తీసుకోకపోతే ఎలాగా, మేము బెడ్ రెస్ట్ తీసుకుంటేనే కదా నెక్స్ట్ ప్రెగ్నెన్సీ వచ్చేది, తీసుకోవాలి కదా, మా ఇంటి పక్క వాళ్ళు ఇంటి ముందర వాళ్ళందరూ అలానే చేశారు, మరి ఈ మేడం ఎందుకు ఇలా చెప్తున్నారు, బెడ్ రెస్ట్ అవసరం లేదని చెప్తున్నారు అని చెప్పి, అంటే మమ్మల్ని అడగకపోయినా మీ బ్రెయిన్లో వచ్చేస్తాయి అట్లాంటి డౌట్స్ అన్నీ. సో అలాంటి డౌట్స్ అన్నీ క్లియర్ చేయడానికి main first factor of course tablets అవన్నీ మీరు ఎలాగూ చెప్పినట్టుగా వేసుకుంటారు. మెయిన్గా మీరందరూ చేసే ఒక్కటి ఏంటంటే బెడ్ రెస్ట్. వెళ్ళగానే బెడ్ ఎక్కితే మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఇంకా బెడ్ దిగకుండా ఫిఫ్టీన్ డేస్ తర్వాత డైరెక్ట్గా వస్తారు. అది it's gross mistake, అది అది అసలు చేయకూడదు. అది అంటే మీ ఇంటి ముందర వాళ్ళు చేశారు కావచ్చు, ఇంటి పక్కన వాళ్ళు చేశారేమో, మీ అమ్మమ్మలు అందరు చెప్తున్నారేమో, కానీ that is not at all indicated. మరి మేడం అట్లా కాదు, మేము లేస్తాము, నడుస్తాము, అటు ఇటు తిరుగుతాము, మరి అప్పుడు ఎంబ్రియోస్ పడిపోవా మీరు లోపల పెట్టినవి అంటారనమాట. ఇప్పుడు see this is the embryo transfer catheter. దీంతో మేము ఒక్కసారి ఇక్కడ లోపల పెట్టేశాము అంటే అది ఇంకా బయటికి వచ్చే ఆప్షన్ అన్నది ఉండదు. Because ఈ యుట్రైన్ మజిల్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా స్ట్రాంగ్ మజిల్స్, మన గర్భసంచి మజిల్స్ అనేవి చాలా స్ట్రాంగ్ ఉంటాయి. మనకి ఇక్కడ లోపల ఏదో ఒక ప్లేస్ ఇంత ఓపెన్ ఉంది, ఖాళీ ఉంది, ఆ ఖాళీ స్పేస్లో మనము ఎంబ్రియోస్ పెట్టాము అన్నది కాదు. This is called as potential space. అంటే it is not an actual space, లోపల స్పేస్ లేదు. మేము చిన్నగా క్యాథెటర్తో చిన్నగా లోపలికి వెళ్ళి ఇంతే ప్లేస్లో మేము పెట్టేస్తాము. సో మేము పెట్టగానే మళ్ళీ గర్భసంచి గోడలన్నీ దగ్గరికి వచ్చేస్తాయి, అక్కడ మీకేమీ ఖాళీ ఉండదు. Like it's like elastic band ఎలాగా మనం అందులో పెట్టాక మళ్ళీ ఎలాస్టిక్ మొత్తం దగ్గరికి వచ్చేస్తుందో, సేమ్ జస్ట్ లైక్ that. ఈ ఎంబ్రియోస్ ఏదైతే లోపల పెడతామో పెట్టిన తర్వాత ఈ గర్భసంచి గోడలన్నీ కూడా గట్టిగా పట్టేసుకుంటాయి వాటిని. సో ఒక్కసారి పెట్టిన ఎంబ్రియోస్ పడిపోయే ఛాన్స్ అన్నది ఉండదు. కొందరు వచ్చి కాల్స్ చేస్తారు, మేడం నాకు embryo transfer తర్వాత బాగా జలుబైంది, బాగా దగ్గాను, తుమ్మాను, బాగా లూజ్ మోషన్స్ అయ్యాయి, మరి నేను దగ్గినప్పుడు తుమ్మినప్పుడు నా ఎంబ్రియోస్ పడిపోయినాయి కావచ్చు మేడం, నెగిటివ్ వచ్చేస్తుందా ఇంకా నాకు అంటారు. లేదండి, అలా అసలే జరగదు. మనం దగ్గినా తుమ్మినా మీకు లూజ్ మోషన్స్ అయినా లేకపోతే మీరు లేచి అటు ఇటు తిరిగినా ఆ ఎంబ్రియోస్ అన్నవి పడిపోవు. ఒక్కసారి లోపల పెట్టాము అంటే గర్భసంచి గోడలు అనేవి ముడుచుకుపోతాయి, మళ్ళీ ఇంకా అది బయటికి వచ్చే క్వశ్చన్ అన్నది ఉండదు.
నార్మల్గా చూడండి, ఇప్పుడు నార్మల్ ప్రెగ్నెన్సీస్ వచ్చిన వాళ్ళందరూ అన్ని రకాల పనులు చేసుకుంటున్నారు కదా, మరి అలా ఎంబ్రియోస్ పడిపోతే అసలు ఎవరికి ప్రెగ్నెన్సీస్ అన్నవే రావు కదా. ఎందుకంటే న్యాచురల్ కన్సెప్షన్ అయిన వాళ్ళకైతే చాలామందికి అసలు ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు మీ లాస్ట్ వచ్చిన డేట్ ఎప్పుడమ్మా అంటే కూడా తెలియదు వాళ్ళకి. అసలు వాళ్ళకి ప్రెగ్నెన్సీ ఎప్పుడు వచ్చిందో కూడా తెలియదు. టూ మంత్స్, త్రీ మంత్స్, కొందరైతే డైరెక్ట్గా ఫిఫ్త్ మంత్లో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అలా చెప్తే ఏమంటారంటే, మేడం వాళ్ళది న్యాచురల్ ప్రెగ్నెన్సీ కదా, వాళ్ళకి న్యాచురల్ ప్రెగ్నెన్సీ అంటే ఎంబ్రియో అక్కడే ఉంటుంది కాబట్టి ఉండిపోతుంది, ఇది టెస్ట్ ట్యూబ్ బేబీ కదా, మరి లోపల పెట్టాక గర్భసంచి యాక్సెప్ట్ చేస్తుందో చేయదో, బయట ఎంబ్రియో కదా ఇది, అందుకని చెప్పి అడుగుతున్నాము అంటారు. సి గర్భసంచికి అవేమీ తెలీదు. అది బయట తయారైన ఎంబ్రియోనా, టెస్ట్ ట్యూబ్లో తయారైన ఎంబ్రియోనా, లేకపోతే ఇక్కడనే ఫాలోపియన్ ట్యూబ్లో తయారైన ఎంబ్రియోనా అన్నది గర్భసంచికి తెలీదు. అది ఏ ఎంబ్రియో అయినా సరే లోపలికి రాగానే దాని గోడలన్నవి ముడుచుకొని పోయి దాన్ని అది లోపల పెట్టేసుకుంటుంది గర్భసంచి అన్నది. దానికి ఆ తేడాలు ఏమీ తెలియవు. ఏ ఎంబ్రియో అయినా the acceptance will be same, procedure mechanism అన్నది సేమ్. సో మీరు అలా దగ్గినా తుమ్మినా ఏదైనా అయినా కూడా టెన్షన్ పడకండి, అరే ఇలా జరగడం వల్ల నా ఎంబ్రియోస్ పడిపోయినాయేమో. లేదంటే ఇంకా కొందరు అడుగుతారు, మేము మేడం మేము ఇంటికి వెళ్ళాక కాళ్ళు మొత్తం ఎత్తు మీదనే పెట్టుకొని ఉండాలా, ఒక రెండు మూడు పిల్లోస్ వేసుకొని ఎత్తు మీదనే కాళ్ళు పెట్టుకొని ఉండాలా, సో that embryos లోపలనే ఉండిపోతాయని. అలా కాదండి, మీరు కాళ్ళు ఎత్తు మీద పెట్టినంత మాత్రాన ఎంబ్రియోస్ లోపల ఉంటాయి, మీరు కాళ్ళు కింది దించి నడిచినంత మాత్రాన ఎంబ్రియోస్ బయట పడిపోతాయి, అలా లేనే లేదు. చాలామంది చాలామంది ఇంటికి వెళ్ళాక మేము అవసరం లేదు అని చెప్పాక కూడా మళ్ళీ డబల్ కన్ఫర్మేషన్, ట్రిపుల్ కన్ఫర్మేషన్ కోసం అని కాల్ చేస్తారు. సో ఇంటికి వెళ్ళాక కాళ్ళు ఎత్తు మీద పెట్టుకొని పడుకోవడం వల్లనో, లేదంటే మీరు స్ట్రిక్ట్ బెడ్ రెస్ట్ తీసుకోవడం వల్లనో, లేదంటే మీరు లేచి నడవడం వల్ల అవి పడిపోతాయి, ఇదన్నీ అపోహలు. ఒకసారి embryo transfer అయిన తర్వాత ఆ ఎంబ్రియో క్వాలిటీ బాగుంది, ఎం గర్భసంచి యాక్సెప్ట్ చేస్తే the pregnancy will come. మనం చేసే ఏ పనుల వల్ల కానీ ఈ వచ్చే రిజల్ట్ని మనం మార్చలేము. పాజిటివ్ వచ్చేది ఉంటే పాజిటివ్ వస్తుంది అది. ఒకవేళ ఎంబ్రియో యాక్సెప్ట్ కాకపోతే మనం ఏమీ చెయ్యలేము, అంతే తప్ప మనం చేసిన ఇప్పుడు నెగటివ్ వచ్చాక వాళ్ళు బాధపడుతుంటారు, అయ్యో మేడం నేను కాళ్ళు ఎత్తు మీద పెట్టుకొని పడుకొని ఉంటే పాజిటివ్ వచ్చేది కావచ్చు, లేదంటే నేను నాకు దాని తర్వాత బాగా లూజ్ మోషన్స్ అయ్యాయి అందుకని నెగటివ్ వచ్చింది కావచ్చు. కాదండి, మిమ్మల్ని మీరు తప్పు పట్టుకోవద్దు. చాలాసార్లు ఎంబ్రియోలో ఫ్యాక్టర్స్ ఉంటాయి, దానివల్ల కూడా నెగటివ్ వచ్చి ఉండొచ్చు. ఎందుకు నెగటివ్ వస్తుంది అన్నది మనం ఇంకో వీడియోలో మాట్లాడుకున్నాము. సో ఈ ఫ్యాక్టర్స్ అన్నైతే దానికి రీజన్ కాదు. మేము మేడం అది సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది, మెట్లు ఎక్కొచ్చా ఎక్కరాదా, ఇండియన్ టాయిలెట్ ఉంటుంది, యూజ్ చేయొచ్చా యూజ్ చేయరాదా, ఇవన్నీ కూడా మీకున్న అపోహలే. అన్నీ యూజ్ చేయొచ్చు అండి, మెట్లు ఎక్కొచ్చు దిగొచ్చు, ఇండియన్ టాయిలెట్ కూడా యూజ్ చేయొచ్చు. మీరు చేసే ఆ ఏ పనుల వల్ల కూడా ఒకసారి లోపల పెట్టిన ఎంబ్రియోస్ బయట పడిపోవడం అన్నదైతే ఉండదు. ఒకవేళ మన మనకి పాజిటివ్ రాకపోయినా అది ఈ రీజన్స్ వల్ల అయితే కాదు, ఓకేనా? సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీకు అలాంటి డౌట్లు ఏమైనా వచ్చినా కూడా మళ్ళీ ఆ డౌట్లను మెదడులోంచి తుడిచేసేయండి. ఇట్లాంటి ఏ వాటి వల్ల కూడా ఎంబ్రియోస్ బయట పడిపోవడం అన్నది ఉండదు. ఓకేనా? సో embryo transfer అయిపోయిన తర్వాత మంచి పాజిటివ్ మైండ్తో ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి, మంచి పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. Thank you.